ఈరోజు వచ్చేసి 28వ క్లాసు. ఇంకా రేపు బొందు రివర్స్ తీసి ఎల్లుండి షాప్ పెట్టడానికి ఏమేమి అవసరం, మనకి అతి తక్కువ ఖర్చుతో మన షాప్ అనేది ఎలా పెట్టాలి అనే దాని గురించి చెప్తాను. ఇప్పుడు ఈరోజు మీకు ఏంటంటే 2 కాజాలు, ఒక 2 ఉక్సులు, చేతి పని స్ట్రాంగ్ అయితే ఎలా చేయాలి, నార్మల్గా అయితే ఎలా చేయాలి అనే దాని గురించి చెప్తాను. మనకేంటి అంటే పని బ్లౌజు కుట్టడం ఎంత ముఖ్యమో చేతి పని కూడా మనకి అంతే ముఖ్యం అనమాట. అందువల్ల మనం ఏది చేసినా కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉండేటట్టుగా మనం చేసుకోవాలి. దానికంటే ముందు ఏంటంటే ఈ సూది అనేది మనం చిన్నగా మనకి సన్నగా ఇలా ఉండాలి చేతి పనికి వీలుగా. ఎందుకంటే కాజాలు ఉక్సులు మనం తీసినా కూడా ప్రాబ్లం లేకుండా చక్కగా వచ్చేటట్టుగా ఉండాలన్నమాట మనకి. ఓకేనా? అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా సూది ఉంది కదా, దీనికి ఏం చేయాలంటే 2 పొరలు ఇలా ఎక్కించుకోవాలన్నమాట. దారం ఎక్కించిన తర్వాత ఇప్పుడు మనం చేతి పని చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ఫస్ట్ మెడ నుంచి మనం స్టార్ట్ చేయాలి. ఓకేనా? ఈ మెడ నుంచి స్టార్ట్ చేసిన తర్వాత దీన్ని ఇలా మలిచేసి మనం ఏం చేయాలంటే యథావిధిగా ఇలా మనం చూడండి ఫస్ట్ ఈ ముడి లోనకు పోయేటట్టుగా ఇలా వేసుకొని తర్వాత దీనిపైనుంచి మనం ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఇలా చేసేటప్పుడు ఇగో ఇలా మనం వేయాలి. ఈ ముడి ఇట్లా వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే స్టాండర్డ్గా ఉంటుంది. ఇదేంటంటే స్టాండర్డ్ పనికి ఎప్పటికి కూడా చేతి పని అనేది ఊడదు. చేతి పని అనగానే చాలామందికి ఏంటి అంటే చాలా రిస్క్గా ఉంటుంది అనమాట. చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా రిస్క్గా ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. ఎలా చేయాలి ఏంటి అనేది మనకి అర్థం కాదనమాట. చాలా ఇదిగా ఉంటుంది. అదొకటి. చేతి పని అనగానే తలకాయ నొప్పి, ఎవరికైనా కూడా అబ్బా ఇది ఎలా చేయాలి అనే ఒక టెన్షన్ ఉంటుంది. ఓకేనా? ఇంకా అందువల్ల సింపుల్ ప్రాసెస్తో నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను. డబల్ మీద మనకేమవుతుందంటే చక్కగా దారం అనేది ఉంటుంది. నేను నేర్చుకునే కొత్తలో నాకేంటి అంటే స్టిచ్చింగ్ కన్నా కూడా నాకు చేతి పనే ఎక్కువ ఇచ్చేవారండి. ఎందుకు అని నేనంటే నాకు నేర్పించిన వాళ్ళు అనేది ఫస్ట్ నీ ఓపిక ఎంతవరకు చూద్దామని ఒక 6 నెలల దాకా నాకు చేతి పనే చేపించారండి. చాలా బాధపడేవాడిని. కాకపోతే అప్పుడు అంత హార్డ్ వర్క్ చేయడం వల్ల ఇప్పటికి కూడా నాకు ఓపిక అనేది నశించలేదన్నమాట. ఈజీగా చేయగలుగుతాను. ఇప్పుడు ఇదేంటి అంటే మనకి చెప్పన, ఈ కొసని కొద్దిగా మనకు కనబడేటట్టు ఇటువైపు చూడండి, ఇలా మీకు సూది కనబడుతుంది కదా, ఇంక ఇలా ఇలా కొంచెం కనబడేటట్టుగా దారం సేమ్ కలర్ దారం ఎక్కిస్తాం కాబట్టి కింద లైనింగు ప్లస్ ఆ ఒరిజినల్ని పట్టించి ఈ మెడని పట్టించి ఇలా వేయాలి. ఇది కూడా పావు పావు ఇంచు మందం వెడల్పు మీద వేసుకోవాలి మనం. ఇలా చూడండి, ఇలా చక్కగా మనం ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ అనమాట. చూడండి ఇలా చాలా ఈజీగా ఉంటుంది. ఈ డబల్ ఇలా నేను ఎందుకు వేస్తున్నానంటే ఏ కుట్టుకు ఆ కుట్టు స్టాండర్డ్గా ఉంటుంది, ఇక ఊడడం అనేది ఉండదు. కొంతమంది ఏంటంటే ఇలా చేస్తారు, ఇలా చేసుకుంటూ పోతారనమాట. ఇలా చేసుకుంటూ పోవడం వల్ల ఏమవుతుందంటే తొందరగా అవుతుంది, కానీ పని స్టాండర్డ్గా ఉండదు. ఇలా చేయడం వల్ల ఏంటంటే స్టాండర్డ్గా ఉంటుంది, బాగుంటుంది. ఈ ముక్క కూడా మనం ఏం చేయాలంటే దీన్ని ఇలా ఏలు ఉంది కదా, ఈ ఏలు మీద ఇలా పెట్టుకోవాలి. 1 ఇంచు మందం పెట్టేసి దీన్ని చక్కగా సన్నగా ఇలా పట్టేసుకొని ఈజీగా మనం ఇలా మనం చేసేసుకోవాలి. చూడండి ఇలా, ఓకేనా? ఇలా ఇలా చేసేసుకుంటూ రావాలి ఇలా ఇలా. ఓకేనా? ఇక ఇలా అలా చేసినా పర్వాలేదు, ఇలా చేసినా పర్వాలేదు, కానీ స్టాండర్డ్గా ఉండే పని చేసుకోవడం వల్ల మనకి నీట్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది. చూడండి ఇలా. ఓకేనా? ఇలా ఇక సేమ్ చేతి పని, చేతులకైనా ఇంతే, మెడకైనా ఇంతే. ఇక చూడండి, ఇది ఇలా పెట్టేసి ఇగో ఈ రెండు వేళ్ల మధ్యన ఇలా ఒత్తించడం వల్ల మనకి చేయడానికి ఇబ్బంది ఉండదు అనమాట. కింద మనకి ఎమ్మటే చేతి పని చేసేటప్పుడు సూది తగులుతూ ఉంటుంది, మనం ఎక్కువగా గుచ్చలేమన్నమాట. ఓకేనా? ఇలా చేసి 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 వెనక అనేది చూడండి, ఇక్కడ డొప్పలు పడిపోయాయండి నాకు. ఇక్కడ మాంసం అనేది అయిపోయేది నా దగ్గర వెనక్కి గుచ్చుకొని. సూది ఏంటంటే ఒకటే సూది ఇచ్చి ఇది 6 నెలలు రావాలి అనేది. నాకు నేర్పించిన గురువుగారు ఏంటి అంటే పొదుపు, చాలా పొదుపు అనమాట. తను ఏది చేసినా కూడా చాలా పొదుపు అనమాట. ఒక సూదిని కూడా ఒక 6 నెలలు 7 నెలల దాకా అది పోతే పిచ్చి తిట్టుడు తిట్టేవాడు, కత్తెర కింద పడితే నెత్తి మీద కొట్టేవాడు, దారం తెగితే వెనక్కి తొక్కితే మిషను ఇక పనిష్మెంట్. ఆ రోజు ఏంటి అంటే 15 జాకెట్లు చేసి ఇంటికి వెళ్ళాలి. ప్రతి దానికి పనిష్మెంట్ అనమాట, ప్రతి దానికి పనిష్మెంట్. నాకు ఎందుకంటే ఆయన దగ్గర ఉన్నన్ని రోజులు నేను ఇబ్బంది పడ్డానేమో కానీ తర్వాతకు నాకు అర్థమైంది, ఆ రోజు నేను హార్డ్ వర్క్ చేయడం వల్లనే ఈ రోజు ఇంత ప్రయోజకుడినైనా నేను చాలామందికి కొంచెం నేర్పించగలుగుతున్నా అనే మంచి ఇది అనేది ఉందన్నమాట నాకు. ఓకేనా? తర్వాతకు వచ్చేసి మనం ఏం చేయాలి అంటే ఈ యొక్క ఇది ఉంది కదా మనకి, ఏది దారం తీసుకొని 4 పొరలు ఎక్కించాలి. చూడండి, ఈ సింగిల్ పొరను తీసేద్దాం. ఇప్పుడు 4 పొరలు ఇలా అని చూడండి, ఉక్సులకి కాజాలకి మనం ఎక్కించాలి. ఇలా పెట్టేసి చక్కగా ఇలా ఎక్కించాలి. ఈజీగా ఎక్కుతుందండి ఇలా అయితే. ఇలా మనం చేసి చక్కగా డబల్ ఎక్కించుకున్నాం కదా 4 వరుసలు, 4 వరుసల మీద మనం ఇలా పెట్టేసి ఇప్పుడు ఇది మనం ఇక ఇలా ముడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉక్సు పట్టీకి కాజా పట్టీకి మనం ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుని ఈ చివర ఒకటి ఆ చివర ఒకటి పెట్టి సెంటర్లో ఒకటి, మళ్ళీ ఈ రెండింటికి సెంటర్ ఒకటి, ఈ రెండింటికి సెంటర్ ఒకటి, అలా 5 పెట్టాలి. ఇంకా కొంచెం పొడుగుంటే మనం 6 కూడా పెట్టుకోవచ్చు, 7 కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం, కస్టమర్ ఇష్టం. ఓకేనా? మినిమం అయితే 5 ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇలా డబల్ ఎక్కించిన తర్వాత కింద నుంచి ఇలా పెట్టాలి. కొంతమంది ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో ఏదో ఇలా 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 చుట్టి తీసి కాజా చేస్తున్నారండి, అలా చేయొద్దు. ఎందుకంటే ఒక్కసారి ఉక్సు పెట్టి తీయగానే పట్టున పోతుందన్నమాట. ఇలా చేయండి. మనం ఏంటంటే కాజా చేస్తే రెండు వైపులు కూడా దారం ఇలా రన్ కావాలన్నమాట. ఓకేనా? చూడండి ఇలా ఇదేంటంటే ఉక్స్ అనేది మూతి పట్టే వరకు మనం పెట్టుకోవాలి. దీన్ని ఇలా చేయాలన్నమాట. ఇలా ఎన్ని 1 2 3 4, చూడండి 4, తర్వాతకు వచ్చేసి 5, 5 ట్రిప్పులకి మనం ఇది ఇలా తిప్పేసాం. ఓకేనా? చూడండి ఇలా ఇలా తిప్పేసి ఆరో దానికి మనం ఇక్కడ పీటముడి వేయాలి. ఇలా ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు చిన్నగా దీన్ని ఈ అన్నిటిని పట్టుకొని ఇలా అనుకుంటూ ఇంకా చూడండి ఈ ఉచ్చుముడి అనే ఈ పీటముడి అనేది మనం ఇలా దీన్ని ఏమంటారు అనండి, నేనైతే పీటముడి పీటముడి అనే పేరు పెట్టుకున్నాను. ఇలా నేర్పే వాళ్ళకి ఇంక ఇలా ఇలా వేసుకుంటూ రావాలి.
మీ దగ్గర ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా చూడండి, చేతి పని అనేది చాలా ముఖ్యమైనదండి. ఇలా కాజాని ఎలా ఉండాలంటే మనం చిన్న కారపూస చేస్తే మనకి ఎలా ఉంటుంది, కారపూస అంటే అంటారు కదా, తింటూ ఉంటారు కదా, పండగలకి చేస్తూ ఉంటారు. అలా మనకు చూడగానే అది తినబుద్ధి అయ్యేటట్టుగా ఉండాలన్నమాట. అంత నీట్గా ఉండాలి మన చేతి పని కానీ వర్క్ కానీ చాలా నీట్గా మనం చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఇలా వెనక్కి అనుకొని మళ్ళీ దీన్ని ఇలా గుంజేసి, ఇలా గుంజిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఇలా రఫ్ చేసేసి మళ్ళీ ఇలా మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇలా 2-3 సార్లు. ఇది వచ్చేసి కాజా. చూడండి ఎంత నీట్గా ఉందో కాజా. ఇక చూడండి, హోల్ కూడా కనిపిస్తుందా మీకు అటువైపుకి? ఇక చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి. ఇలా 5 కాజాలు పెట్టేయండి. ఈ కాజా నేను ఇటు చివరికి ఎందుకు పెట్టానంటే మధ్యలో పెట్టడం వల్ల ఉక్సు పెట్టుకున్న తర్వాత సందు వస్తుంది, మళ్ళీ ఇదంతా కనిపిస్తుంది అనమాట. అందువల్ల ఇటు చివరి పెట్టండి, ఉక్స్ వచ్చేసి ఇటు చివరికి పెట్టండి. నేను అది కూడా చూపిస్తాను మీకు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఉక్స్ కూడా. చూడండి, ఉక్సులు అనేవి మనం చక్కగా ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుని ఈ ముఖాన్ని కొంచెం మనం నోటితో కానీ కటింగ్ బ్లేడ్తో కానీ కొంచెం దూరం చేసుకోవాలి. చేసేసి ఈ లాస్ట్కి మనం ఏం చేయాలంటే ఇలా ఇక చూడండి, కొంచెం ఒక ఇక్కడ ఇది ఉండేటట్టుగా మనం ఇలా పెట్టేసి ఇలా అదమాలి. అదిమేసి దీన్ని మధ్యలో ఒకసారి ఇలా కుట్టు వేసిన దాని కాడ కొద్దిగా ఇలా అనుకోవాలి. చూడండి, ఇలా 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 అనుకొని ఇక నెక్స్ట్ నుంచి మనం నీట్గా ఇలా వేసుకుంటూ రావాలి కొంచెం కొంచెంగా. చూడండి, ఇలా ఉక్స్ పెట్టడం వల్ల మీకు ఏంటంటే జాకెట్ అయినా చినుగుతుందేమో కానీ ఉక్స్ అనేది ఊడదనమాట. నాకు ఒక అమ్మమ్మ అని ఉండేది, మనవడా మనవడా అని అంటే నాకు ఏంటంటే చాలామంది ఎస్సీ వాళ్ళు కానీ ఎస్టీ వాళ్ళు కానీ, నేను పల్లెటూరులోనండి పెరిగింది మెదిలింది. మేము అప్పుడు తోటలు పట్టేవాళ్ళం. తోటలలో కూడా నేను చాలా తోటలో కూడా మిషన్ కుట్టుకుంటూ ఆ పని చేసుకునేవాడిని. నేను చాలా స్వచ్ఛమైన వాతావరణంలో పెరిగాను అనమాట. అలాంటి వాతావరణంలో పెరిగాను అనమాట. ఈరోజు కొంచెం రోడ్డు వేస్తున్నారండి, డిస్టర్బెన్స్గా ఉంది, అర్థం చేసుకోండి. అప్పుడు నేనేం చేసేవాడిని అంటే కుట్టేవాడిని అనమాట. అప్పుడు వాళ్ళు పనులకు వచ్చేవాళ్ళు, ఆ తోటలో బ్లౌజులు తెచ్చేది మనవడా మనవడా అనుకుంటా చాలా ఇదిగా ఉండేది. ఇప్పటికి కూడా నా దగ్గరే పట్టిస్తుంది అనమాట. 20 సంవత్సరాల నుంచి కుడుతున్నాను. చాలా చిన్నగా ఉంటుంది. ఒక్క జాకెట్ ముక్కలు రెండు ముక్కలు అవుతాయి. ఎందుకంటే చేతులు కూడా చిన్నగా, కప్పు కూడా చిన్నగా, 11, 12 ఉంటుంది కప్పు. ఒక బ్లాక్ ముక్క తీసుకొస్తే 2 జాకెట్లు కుట్టించేవాడిని. అంత చిన్న జాకెట్ అనమాట. ఎంత పర్ఫెక్ట్గా ఉండేదో. ఇలా మనం ముడేసుకోవాలి. అయితే నా మనవడి దగ్గర జాకెట్ కుట్టిస్తే తొడిగి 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 జాకెట్ చినగాలేము కానీ ఉక్సులు మాత్రం ఊడవమ్మా అని ఇప్పటికి కూడా అంటది, ఇప్పటికి కూడా అంటది అనమాట. అలా మనం పేరు తెచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఆమె ఏంటి అంటే ప్రతి పని చూస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు వేరే దగ్గర కుట్టించినప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే ఉక్సు తెగిపోవడము, కాజా తెగిపోవడం, చేతి పని ఊడిపోవడం జరిగినప్పుడు తిట్టుకుంటారనమాట లేడీస్.
వీళ్ళ చేతులు ఏమైంది వీళ్ళ చేతులు కానీ ఇంకా వేరే వేరే మాటలు మాట్లాడుతూ ఉంటారనమాట. అందువల్ల మనం ప్రతి వాళ్ళతో కూడా వాళ్ళ నోటి నుంచి ప్రార్థన తీసుకోవాలన్నమాట. ఏదైనా మనం చేసి ఒక రూపాయి తీసుకున్నా కూడా ఆ రూపాయి మందం వాళ్ళకి న్యాయం జరిగినట్టుంటే అప్పుడు వాళ్ళు కూడా గుర్తుపడతారు, పర్లేదులే మంచిగా చేశాడు, ఒక రూపాయి పైన స్టాండర్డ్గా ఉంది పని అనేది ఉంటుంది. ఇక అప్పటికి కూడా మనం న్యాయం చేసిన తర్వాత కూడా వాళ్ళు తిట్టుకుంటే ఆ పాపం అనేది వాళ్ళకే ఉంటుంది. కొంతమంది ఉంటారు అలా కూడా. ఓకేనా? ఇలా మనం స్టాండర్డ్గా ఇదనేది పెట్టాలి. చూడండి ఎంత స్టాండర్డ్గా ఉంది. ఇక ఉక్స్ అయినా తుప్పు పట్టిపోవడము, బ్లౌజ్ చినిగిపోవడమే కానీ నేను చేసిన ఉక్స్ అనేది ఊడదనమాట. ఇలా మనం కాజా కానీ ఉక్స్ కానీ పర్ఫెక్ట్గా బ్రాండెడ్గా ఉండాలి. ఎవరన్నా తీసినా కూడా చూడండి ఎంత బ్రాండెడ్గా ఉందో చూడండి. ఇలా ఇది మీరు గట్టిగా గుంజండి, ఇక ఈ చినిగి రావడమే తప్ప నుంచి ఆ కాజా అనేది తెగదనమాట. అలా ఉంటుంది. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. అలాగే మన దగ్గర ప్రోడక్ట్ బ్లౌజ్ కటింగ్ ప్రోడక్ట్ ఉందండి. బ్లౌజ్ కటింగ్ ప్రోడక్ట్ ఉంది. కావాలి అనుకునే వాళ్ళు నడుము సైజ్ ప్రకారం నేను అమ్ముతున్నాను. కావాలి అనుకునే వాళ్ళు చక్కగా 9550514419కి ఫోన్ చేయండి. 9550514419. ఓకేనా? ఫోన్ చేయండి. చేసి చక్కగా ఈ నెంబర్కి మీరు డీటెయిల్స్ అడిగితే మా పిల్లలు చెప్తారు. ప్లస్ మీకు డీటెయిల్స్ కావాలన్నా పంపిస్తాం వాట్సాప్లో. ఓకేనా? ఇది ఒకటే కాదండి, మన దగ్గర అన్ని మోడల్స్ 10 రకాల డిజైన్స్ ఉన్నాయి. 10 రకాల డిజైన్స్లలో 10 10 సైజులు ఉన్నాయి. మీకు ఏ మోడల్ కావాలన్నా ఏ సైజు కావాలన్నా నడుము సైజు చెప్పి ఖర్చులతో సంబంధం లేకుండా ఈజీగా బుకింగ్ చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో కూర్చొని టైలరింగ్ నేర్చుకోవాలి అని ఆన్లైన్లో చాలామంది అనుకుంటున్నారు కదా, మన పాషా టైలర్ యాప్ ఉందండి. ఆ పాషా టైలర్ యాప్ ప్లే స్టోర్లోకి వెళ్ళి కొట్టగానే యాప్ వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే బోటిక్ షాప్ పెట్టాలి అనుకునే వాళ్ళకి మంచి అవకాశం అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్లో ఒక 20 రకాల బ్లౌజులు నేర్పించాను. దానికి 4000 ఖర్చు అవుతుంది. ఆ 4000 మీరు కట్టి ఆ బ్లౌజులు అనేవి నేర్చుకోవచ్చు. ఓకేనా? అలాగే ఇక్కడ లైవ్లో నేను క్లాసులు నేర్పించాలనుకుంటున్నాను. ఎక్కువ మెంబర్స్ అయితే కాదండి, ఒక 10 నుంచి 20 లోపు అనమాట. ఒక 5గురు 6గురికైనా నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే అలా వస్తామని అన్న వాళ్ళని మనం నేర్పించడం చాలా ఇదండి. ఎందుకంటే పాపం వాళ్ళు టైం తీసి ఇంత దూరం వస్తున్నారు, ఇక్కడికి వచ్చి నేర్చుకుంటా అంటున్నారు. ఎంతమంది ఉన్నా కూడా నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఈ 10-15 రోజుల్లో వీలైతే ఆ వీడియోలు కూడా నేను పెడతాను. అయితే ఇక మనకి ఏంటి అంటే అక్కడికి వచ్చి నేర్చుకోవాలి అనుకుంటే అది కూడా నేను ఇప్పుడు చెప్పాను చూడండి, 9550514419 ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు డీటెయిల్స్ చెప్తారు. మాది హుజూర్ నగర్ అండి. ఎక్కడంటే సూర్యాపేట డిస్టిక్ కోదాడ పక్కన ఒక 10 కిలోమీటర్స్ వస్తుంది. కోదాడలో వచ్చేసి మీకు ఉమెన్ హాస్టల్స్ ఉంటాయి. మీరు అప్ అండ్ డౌన్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు సూర్యాపేట నుంచి మిర్యాలగూడెం నుంచి చాలామంది ఫోన్లు చేస్తున్నారు వచ్చిపోతామని. సరే రమ్మన్నాను. ఎందుకంటే ఉదయం 10 సాయంత్రం వచ్చేసి 4 అనమాట. ఇక పిల్లలు రాకముందే మీరు వెళ్ళిపోవచ్చు, రీచ్ కావచ్చు ఇంటికి, అలా ఉంటుంది. అలా కూడా మీరు వచ్చి నేర్చుకోవచ్చు. ఒక గంట దూరం అనుకున్న వాళ్ళకి, ఎక్కువ దూరం అనుకునే వాళ్ళకి హాస్టల్లో ఉండి హాస్టల్లో తినుకుంటూ వచ్చి నేర్చుకోవచ్చు. ఒక 2 నెలలు అనమాట ఇది. 5 రకాల మోడల్స్ మంచిగా బ్లౌజులు నేర్పిస్తాను, 5 రకాల మోడల్స్ డ్రెస్సులు నేర్పిస్తాను. ఫ్యాబ్రిక్ అంతా మీదేనండి, మిషన్లు మావి.
కత్తెర కాడ నుంచి టేప్ కాడ నుంచి అన్నీ తెచ్చుకోండి. ఎవరి వాళ్ళు తెచ్చుకుంటే 15,000 తీసుకొని 2 నెలల్లో మీకు 10 రకాల మోడల్స్ నేర్పించి పంపిస్తాను. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా, మీకు ఏం ప్రాబ్లం లేదు. నా దగ్గర నేర్చుకునే వాళ్ళు చాలామంది యూట్యూబ్లో నేర్చుకుని ఇవన్నీ పెట్టారు, చాలామంది ఉన్నారు. మీకు కూడా ఒక అనుభవం అనేది వస్తుంది నా దగ్గరికి రావడం వల్ల. ఇలా అన్ని విధాలుగా మీరు యూజ్ చేసుకోవచ్చు మన ఛానల్ని, ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి.